ఆదిలాబాద్ జిల్లాలో స్థిరాస్తి వ్యాపారుల అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేసే దందా సాగుతోంది. 10 కోట్ల విలువైన మున్సిపల్ స్థలాన్ని అమ్మకానికి పెట్టిన ఓ స్థిరాస్తి వ్యాపారి ఉదంతం వెలుగుచూడడం వారి ఆగడాలకు అద్దం పడుతోంది.
ఆదిలాబాద్లోని భుక్తాపూర్ పరిధిలో బల్దియాకు చెందిన 10 కోట్ల విలువైన 8,000 చదరపు గజాల స్థలం ఉంది. 2021లోనే ఆ స్థలంలో పార్కు ఏర్పాటుకు మున్సిపల్ యంత్రాంగం నిర్ణయించింది. అందుకోసం 20 లక్షలు కేటాయించినా నిధులు విడుదల కాక పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఖాళీగానే ఉన్న స్థలంపై స్థిరాస్తి వ్యాపారుల కన్ను పడింది. స్థలం తమకు చెందినదిగా నకిలీ పత్రాలు సృష్టించి అమ్మకానికి పెట్టారు. ఇటీవల ఓ వైద్యుడికి 10 కోట్లకు విక్రయించేందుకు యత్నించగా ఉదంతం వెలుగు చూసింది. స్థలాన్ని కొనుగోలు చేయాలనుకున్న వైద్యుడు ఆ పత్రాలను తీసుకుని భుక్తాపూర్ కాలనీ కౌన్సిలర్ ద్వారా మున్సిపాలిటీలో ఆరా తీయగా నకిలీవని తేలింది. గతంలో ఆ స్థలంలో డంపింగ్ యార్డు ఉండేదని, పార్కు కోసం కేటాయించారని స్థానికులు చెబుతున్నారు. క్షేత్రస్థాయిలో స్థలాలను పరిశీలించకుండానే అధికారులు ఇంటి నెంబర్లు కేటాయిస్తుండటంతోనే అక్రమాలకు ఆస్కారం ఏర్పడుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ ఒక పార్క్ ఉన్నది. దీన్ని మా ఒక రియల్ మాఫియా వచ్చి దీనికి మా మున్సిపల్ నుంచి హౌస్ నెంబర్ తీసుకున్నారు. మళ్ళా ఒకటి బోకస్ పట్టా కూడా తీసుకున్నారు. ఆ పట్టా 97 నెంబర్ ఉన్నది. మా మున్సిపల్ ఇక్కడనేమో వీళ్ళనేమో హౌస్ నెంబరు ముస్లిం పేరు మీద తీసుకున్నాడు. మా మున్సిపల్ చూస్తేనేమో ఆ 97 నెంబర్ది హిందూ పేరు మీద ఉన్నది. ఆ పట్టా బోకస్. ఈ వార్డు కౌన్సిలర్ తెలియకుండా మా మున్సిపల్ వాళ్ళు దీన్ని అసెస్మెంట్ చేయడము, దీనికి డోర్ నెంబర్ వేయడం. అప్పుడున్న కమిషనర్ మళ్ళీ ఆర్ఐ వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి. మళ్ళీ ఇది కూడా నేను ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాను, మళ్ళీ జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను కంప్లైంట్ ఇస్తాను దీనిపై.
డంపింగ్ యార్డ్ని తీసేసి ఇక్కడ పార్కు కోసం స్థలాన్ని కేటాయిస్తే దీన్ని భూ కబ్జాదారులు కొందరు కబ్జా చేయాలని ప్రయత్నించిండ్లు. ప్రభుత్వ స్థలాలన్నింటినీ ఇట్లా కబ్జా చేసుకుంటా పోతే మా పిల్లలు కానీ మేము వాకింగ్ చేయడానికి కానీ ప్లేస్ లేకుండా పోతున్నది. ప్రకాష్ కౌన్సిలర్ కు దీని గురించి తెలియడంతో దీనిపై చర్య తీసుకొని దాన్ని కాపాడడం జరిగింది. మరి ఎక్కడ కూడా జరగకుండా రక్షించాలని అధికారులను కోరుచున్నాం.
ఈ ఘటనతోనైనా బాధ్యులపై చర్యలు తీసుకోవటమే కాకుండా అప్రమత్తంగా ఉంటేనే ప్రభుత్వ స్థలాలకు రక్షణగా ఉంటుంది. లేకపోతే మరో రూపంలో అక్రమాలకు తెరలేచే అవకాశం ఉంది.